ప్రియమైన యువతీ యువకుల్లారా, మీకు ఈ సమాజం పట్ల ఎంతో ప్రేమ ఉండి నీ బతుకు నువ్వు బతుకుతూ ఒకవైపు చదువుతూ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతూ లేదా ఉద్యోగాన్ని చేస్తూ పెళ్లి చేసుకొని కుటుంబాన్ని నిర్వహిస్తూ మీకున్న కాస్తో కూస్తో సమయాన్ని, మీలో ఉన్నటువంటి చైతన్యాన్ని, జ్ఞానాన్ని ఈ సమాజానికి పంచాలని, ఈ సమాజం ఎదుర్కొనే రకరకాల సమస్యల మీద నీదైన గొంతు వినిపించాలని, నీలాంటి ఆలోచనలతో ఉన్న పది మందిని సమీకరించి నెలకో పదిహేను రోజులకో ఒక గంటో రెండు గంటలో గడపాలని, అవసరమైనప్పుడు ఒక రోజంతా కేటాయించి సమాజ సమస్యల గురించి, సమాజాన్ని చైతన్యం చేయడం గురించి, మీ ఆలోచనల్ని ప్రజల ముందు పెట్టడం గురించి మీరు సిద్ధంగా ఉంటే, ఈ ఆలోచనతో మీరుంటే, మీకే చెడ్డ అలవాట్లు లేకపోతే మనం అతి త్వరలోనే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో ఒక యూత్ వింగ్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికే రకరకాల జిల్లాల్లో ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసున్న వారందరూ, అన్న నేను మీకు తోడుగా ఉంటాను, నాకు మీలాంటి ఆలోచనలే ఉన్నాయి, సమాజ చైతన్యం కోసం నాదైన పాత్ర నేను పోషించాలనుకుంటున్నాను అని చాలామంది రిప్లై ఇచ్చారు. ఇంకా ఇంకా రిప్లై నేను ఆశిస్తున్నాను. మరి ఒకటి రెండు రోజులు రిప్లైలు వచ్చిన తర్వాత యూత్ అందరితో మాట్లాడి ప్రత్యేకమైన కార్యాచరణ ప్రణాళికను రూపొందించి అన్ని జిల్లాలకి నేను స్వయంగా వచ్చి మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను. అలాగే ఏ జిల్లాకి ఎవరు ముఖ్యంగా నాయకత్వం వహించడానికి ముందుకొచ్చారో మీ అందరినీ ఒకరికొకరికి పరిచయం చేయాలనుకుంటున్నాను. ఒక ప్రత్యేకమైన వర్క్షాప్ నిర్వహించాలనుకుంటున్నాను. రాష్ట్రంలో ఉన్న, రెండు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమైన చైతన్యవంతులు, విద్యావంతులు, సమాజం కోసం పనిచేసిన అనుభవం ఉన్న వారిని, పోలీస్ ఆఫీసర్లని, న్యాయమూర్తులని, అలాగే ప్రజా సంఘాల్లో పనిచేసినటువంటి విద్యావంతులని, ప్రొఫెసర్లని కలిపి మీకు మరింత చైతన్యాన్ని కలిగించడానికి, స్ఫూర్తిని నింపడానికి, మీ యవ్వనాన్ని ఈ దేశ చైతన్యం కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం మళ్లించడానికి పెద్దన్నగా, మీ అన్నగా, మీ తొడబుట్టిన మిత్రుడిగా ఉంటానని, మరి మీలో ఎవరికైనా ఆసక్తి ఉండే మీ పేరు, వయసు, వృత్తి, చిరునామా నాకు పెట్టి నేను ఎంఎన్ఎస్ యూత్ వింగ్లో పనిచేస్తాను మా జిల్లాలో అని ముందుకు రావచ్చు. మీరు ఎక్కడికో వెళ్ళి పనిచేయాల్సిన అవసరం లేదు, మీ ఉద్యోగాలను వదిలేయాల్సిన అవసరం లేదు, మీ ప్రిపరేషన్కి అడ్డంకి అవసరం లేదు, అలాగే మీ కుటుంబ జీవితాలని ధ్వంసం చేసుకోనక్కరలేదు. చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా వీలైన రోజు, అవకాశం ఉన్న మేరకు మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ ఆధారంగా లేదా దగ్గరున్న సోషల్ మీడియా పత్రికల ద్వారా మీలాంటి ఆలోచనలు ఉన్న పది మందితో మీరు కలిసి మాట్లాడుకుంటూ చర్చిస్తూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ సమాజానికి యూత్ అంటే తాగిబోతులుగా మారిపోయారు, వ్యసనపరులుగా మారిపోయారు, ఆకతాయిలుగా మారిపోయారు, ఎంజాయ్ ఎంటర్టైన్మెంట్ వెనకాల వెళ్ళిపోతున్నారు అని అనుకుంటున్న దాన్ని చెరిపివేస్తూ యూత్ అంటే బాధ్యత, యూత్ అంటే సమాజాన్ని చైతన్యం చేయడం కోసం తమదైన పాత్ర పోషించే త్యాగధనులు, చదువుతూ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని నిర్వహిస్తూ వాళ్ళ ఖాళీ సమయాన్ని వినోదానికి విలాసానికి కాకుండా సమాజ చైతన్యం కోసం అభ్యుదయం కోసం పాటుపడుతున్నారని ఎలుగెత్తి చాటుదాం. కదలిరండి, తరలిరండి, స్పందించండి. ముందుగా మీ పేరు నమోదు చేసుకోండి. ఆ తర్వాత జిల్లాల వారీగా నేను కమిటీలు వేస్తాను. ఆ తర్వాత మనం వరుసగా వర్క్షాప్స్, శిక్షణా తరగతులు పెట్టుకుందాం. ఆ తర్వాత ఏం చెయ్యవచ్చు, ఏం చెయ్యాలి అని ఒక మేధోమేధన సదస్సు నిర్వహించి కార్యాచరణ వేసుకొని ముందుకు వెళ్దాం. మన చుట్టూ ఎంతోమంది మంచి పనులు చేసేవారు, మనలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని కలుపుకొని పోతూ మనకంటూ ఒక వ్యాపకాన్ని పెట్టుకుందాం. లేకపోతే ఖాళీగా సినిమాలు చూస్తూనో, సీరియళ్ళు చూస్తూనో, లేకపోతే టీవీ చూస్తూనో, మొబైల్ చూస్తూనో, క్రికెట్ చూస్తూనో, రాజకీయ నాయకులకి జెండాలు మోస్తూనో అలా కాలం గడిచిపోతుంది. మీకంటూ ఒక తృప్తి, సంతృప్తి, ఆనందం, ఉల్లాసం కలగదు. మరి నూటికొక్కరైనా మనలాంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు ఉండి ఉంటారు. మరి మీ ప్రాంతంలో ఉన్న పది మంది చైతన్యవంతుల్లో మీరు ఒకరుగా ఉండాలని కోరుతూ మీ పేరు, వయసు, వృత్తి, చిరునామాని నాకు పంపించినట్లయితే మీ జిల్లాలో ఉన్న పది మంది యువకులతో ఒక కమిటీ వేసి మీకు మీరు మాట్లాడుకొని ఏం చేయవచ్చో ఆలోచించుదాం. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఫౌండర్, జాతీయ అధ్యక్షుడు.